హలో అండి, ఈరోజు నానమ్మ pulao and chicken curry ready చేసింది. ఇలా పలావ్ చేసేసి చూడండి, తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది నానమ్మ చేసినటువంటి పలావ్. 1 కిలో బియ్యంతో పలావ్ చేసుకున్నాను. కిలో బియ్యం పలావ్ ఇలా చేసేసుకుంటే చూడండి, మనం కదిపేయకుండా ఉంటే 1 అవర్ ముందు నానబెడితే హోటల్ స్టైల్లో ఎంత బాగుందో చూడండి. ఎంత పొడుగు వస్తుంది రైసు, అంత బాగుంటుందో. అలా చేసేసి గిన్నె పక్కన పెట్టేసి మనం పలావ్ గిన్నె కూడా పక్కన పెట్టి, అలా చికెన్ కర్రీ గిన్నె కూడా పక్కన పెడితే ఎవరికి ఎంత కావాలంటే అంత వడ్డించుకుని తినేస్తారు. కొత్త వారు ఎవరైనా సరే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వంట రానటువంటి వారు కూడా ఈ వంటని ఈజీగా చేసేసుకోవచ్చు. Pulao and chicken curry. Chicken curry 1 kilo chicken తెప్పించుకున్నాను. Kilo బియ్యానికి కిలో చికెన్ కర్రీ కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఎక్కువ ఉండదు, రైసు ఎక్కువ ఉండదు, కర్రీ ఎక్కువ ఉండదు, ఈక్వల్గా సరిపోతుందండి. ఇలా చేసి చూడండి, తక్కువ నూనె, తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను ఇలా ఈ గ్లాస్ తోటి 5 గ్లాసులు బియ్యం శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసుకుని 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటేనే అంతంత పొడుగు వస్తాయి బిర్యానీ బియ్యం. తర్వాత కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 యాలక్కాయలు, 4 లవంగ మొగ్గలు, కొంచెం గరం మసాలా అంతా వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 1 స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకుని కొంచెం కొబ్బరి వేసుకుని బాగా వేపండి. వేపిన తరువాత ఒక బిర్యానీ ఆకు వేసుకోండి, అలా చాలా బాగుంటుంది. కర్రీకి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. అరుగుదల కూడా చాలా బాగుంటుంది బిర్యానీ ఆకు అందులో వేసి రుబ్బడం వల్ల. ఇలా బాగా దోరగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దోరగా వేయించుకుని అలా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత 4-5 జీడిపప్పు పలుకులు వేయండి, చాలా బాగుంటుంది. రుబ్బుకున్నప్పుడు కర్రీ గ్రేవీ అద్భుతంగా వస్తుంది. నేను ఒక 5 జీడిపప్పు పలుకులు వేసాను, పుల్లు జీడిపప్పు ఉన్నది. అలా వేసేసిన తర్వాత చల్లారిన తర్వాత ప్లేట్లోది మనం మిక్సీ జార్లో వేసుకుని ముందు పౌడర్ కింద కొట్టాలి. కొట్టిన తర్వాత మళ్ళీ తీసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఫైన్ అంటే ఫైన్గా కొట్టాలండి. కొంచెం ఎక్కువసేపే రుబ్బాలి మసాలాని. మనం ఎంత ఫైన్గా చేస్తుంటే గ్రేవీ అంత బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 2 నిమిషాల పాటు ఈ మిక్సీతోటి పట్లు పట్టాననే చెప్పుకోవాలి. నీళ్లు పోసుకుని అలా ఫైన్గా రుబ్బండి. ఎంత మెత్తగా అంటే కాటికిలాగా అయిపోవాలి మెత్తగా. అంత కాటికిలాగా అయిపోయినప్పుడే గ్రేవీ అంత అద్భుతంగా వస్తుంది. అది పక్కన పెట్టేసుకున్నాను. స్మెల్ పోకుండా ఉండేలాగా మూత పెట్టేసి రెండే రెండు ఉల్లిపాయలు తీసుకోండి. మన కిలో చికెన్కి 1.5 ఉల్లిపాయ మాత్రమే సరిపోతుంది. ఉన్న అరముక్క నేను పలావులోకి పక్కన పెట్టుకుంటాను. ఇలా చక్కగా మన బిర్యానీ సీరికల్లాగే సీరేసుకోవాలి. ఇలా సీరుకుని చక్కగా అప్పటికప్పుడు అన్నీ కట్ చేసుకున్నాక చేసుకోండి, చాలా ఫ్రెష్గా భలే ఉంటుంది. ఆ అరముక్క నేను బిర్యానీలో పక్కన పెట్టాను.
మధ్యలో ఉన్న తొడమ తీసేయండి అమ్మా. ఉల్లిపాయకి ఎప్పుడూ కూడా మధ్యలో తొడమ ఉండకూడదు. భూమిలో నుంచి వస్తుంది కదా ఉల్లిపాయ, ఆ తొడమ తీసేసుకుని వండుకోవాలన్నమాట. మనకి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇలా శుభ్రంగా నలిపేసుకోవాలి. ఇలా బాగా నలుపుకోండి. మీరు వంట చేతకానటువంటి వారు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కొత్త వారు ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రానటువంటి వారు కూడా ఈజీగా చేసేసుకుంటారు, చాలా బాగుంటుంది. పలావ్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు, చికెన్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఇలా రెడీ చేసేసుకోండి. శుభ్రంగా అలా నలుపుకోవడం వల్ల పాయలు మొత్తం అంతా రేక రేకల కింద ఇడిపోతాయి. చక్కగా మనకి ఏగడానికి ఈజీ అయిపోతుంది. తర్వాత ఒక 10 పచ్చిమిరకాయలు శుభ్రంగా ఘాట్లు పెట్టుకుని అందులోనే వేసేసుకున్నాను. వేసేసుకుని తర్వాత పొయ్యి అంటించుకుని కర్రీకి రెడీ చేసుకుంటున్నాము. ఆయిల్ వేసి ముందు ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసేసాను. హై ఫ్లేమ్ మీదే చెయ్యండి. హై ఫ్లేమ్ మీద అవుతేనే ఆనియన్ బాగా బ్రౌన్ షేడ్ వచ్చి బాగా వేగుతుంది. నేను కర్రీ అయితే కుక్కర్లో వండుకుందామని కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. కిలో చికెన్ తెప్పించి నైటే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పెరుగు, కొంచెం నిమ్మరసం వేసి ఒక గుప్పుడు పుదీనా వేయండి, కర్రీకి చాలా బాగుంటుంది. ఒక గుప్పుడు కొత్తిమీర వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసి ఇలా వండండి, గ్రేవీ కర్రీ అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. నేను నిన్ననే 1 కిలో చికెన్ తెప్పించుకుని పెరుగు, ఒక చెక్క నిమ్మకాయ చెక్క, కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ వేసేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. నిన్న అనగా తెప్పించుకుని మ్యారినేషన్ ఎందుకు చేశానంటే ముక్కకి భలే పడుతుందండి కారం ఉప్పు అన్నీ పెట్టి మనం తింటుంటే భలే ఉంటుంది. ముక్క ఎక్కడ చప్పదనం ఎక్కడా కనిపించదు, అంత బాగుంటుంది. ఎప్పుడు నేను రేపు కర్రీ చేస్తానంటే ముందు రోజే తెప్పించుకుంటా. ఇలా మూత పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల వరకు అలా సిమ్లో పెట్టి మెల్లగా ఉడకనివ్వండి. చికెన్లో ఉన్న వాటరు మొత్తం పైకి వస్తుంది. అలా 3 నుంచి 4 నిమిషాల పైనే నేను ఇలా ఉడకబెట్టాను. ఉడకబెడుతుంటే చికెన్లో ఉన్న వాటర్ పైకి వచ్చేసి చికెన్ మొత్తం డ్రై అవుతుంది. నేను అలాగ 5-6 నిమిషాల పాటు కాసేపు మూత పెట్టి కదిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కదపాలండి. కదిపిన తర్వాత ఒక 5-6 నిమిషాలు పోయాక మనం కొట్టుకున్నటువంటి మసాలా మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కూడా 5-6 నిమిషాలు మెల్లగా సిమ్లో పెట్టి చేయండి. ఎందుకంటే గ్రేవీ కుక్కర్కి అంటుకుంటుంది. అంటుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు విజిల్ వేసే లోపల అది మాడిపోతుంది. అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి చికెన్ని బాగా అలాగే కదపండి. కదపడం వల్ల చూడండి వాటర్ తేరింది, లూజ్ అయ్యింది చికెన్.
మసాలా ముద్ద వేసాను, లూజ్ అయ్యింది. అలాగ మళ్ళీ ఒక 5-6 నిమిషాలు లాగా కదపండి. నాకు మొత్తానికి గ్రేవీ ఇలా చేసుకోవడానికి 10 నుంచి 15 నిమిషాలు పట్టిందండి. ఇవన్నీ రెడీ చేసుకుని 10 నిమిషాలు ఇలా పొయ్యి మీదే గ్రేవీ తిప్పుకుంటానే ఉన్నానండి. చక్కగా లూజ్ అయింది చూడండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చి ఎంత అద్భుతమైన స్మెల్ వస్తుందో నేను వండుతుంటే. ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకుని మనం చికెన్లో ఉప్పు వేసాం కాబట్టి సరిపోలేదు, చూసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. నేను కళ్ళుప్పు మాత్రమే వాడతాను. కళ్ళుప్పు వల్ల రుచి మరింత పెరుగుతుంది, ఇది గమనించాలి. ఎంత వంట రాని వాళ్ళని ఈజీగా చేయొచ్చు. నాకు కొంచెం కారం సరిపోలేదనిపించింది, అందుకని చెప్పేసి ఇంకొక స్పూన్ ఎర్రకారం వేసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే కర్రీ బాగుంటుంది, కానీ కారం అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది మసాలా జార్ కడిగి వాటరు ఒక గ్లాస్ పోసుకున్నాను. ఆ జార్లో ఉన్న ఫ్లేవర్ అంతా వస్తుందని వాటరు మసాలా జార్లో పోసుకున్నాను. గ్లాసు వాటర్ పోసేసి ఒక స్పూను చికెన్ మసాలా పొడి వేసి ఒక్కసారి అటు ఇటు తిప్పి మీరు బాగా హై ఫ్లేమ్ కాకుండా మీడియం కాకుండా పెట్టి 2-3 విజిల్లు వేయించండి. 2-3 విజిల్లు వేయించేసి పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది. మీకు లెంగ్త్ అవుతుందని చాలా షార్ట్గా చూపించాను నేను. 2-3 విజిల్లు వేస్తే ఇలాగా కర్రీ రెడీ అయిపోతుంది. కుక్కర్ దింపేసుకుని పక్క పొయ్యి మీద పెట్టుకుని మనం పలావుకి రెడీ చేసేసుకుందాం. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఓల్ గరం మసాలా చూడండి, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, కొంచెం జాజికాయ, 2 చెక్కలు, లవంగ మొగ్గలు, ఓల్ గరం మసాలా పలావుకు చేసుకునేది అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండేసి వేసుకున్నాను. కిలో రైస్ కాబట్టి రెండు రెండు వేసుకున్నాను, క్వాంటిటీ ఆ మాత్రం ఉండాలి. తర్వాత ఆనియన్ పచ్చిమిరకాయలు కూడా వేసేసాను చూడండి. మీతో మాట్లాడుతానే వేసేసాను. అలాగా అయిపోయిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. వేసేసి బాగా హై ఫ్లేమ్లో మాత్రమే చెయ్యండి. బాగా వేగుతుంది. బ్రౌన్ అంటే బ్రౌన్ షేడ్ వచ్చేయాలి, ఇది గమనించండి. ఆనియన్ పచ్చిమిరకాయ బాగా వేగిపోతుంది. వేగిపోయిన తర్వాత ఒక గుప్పుడు పుదీనా వేయండి. నేను పుదీనా వేసాను చూడండి. ఒక గుప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసాను. ఇప్పుడు మీతో మాట్లాడుతానే వేసేసాను. బాగా అది కూడా వేగిపోతుంది. ఇది ఫుల్గా వేగక్కర్లేదు, పుదీనా కొత్తిమీర ఫుల్గా వేగక్కర్లేదు. వేసేసిన ఎమ్మటే కొంచెం మంట కొంచెం తగ్గించండి. కొంచెం తగ్గిస్తే ఈ గ్రీన్ కలరు పుదీనాది అలాగే ఉంటుంది పలావుకు పట్టుకుని. ఇప్పుడు నేను బియ్యాన్ని డ్రైన్ చేసుకున్నాను. 5 గ్లాసులు బియ్యం డ్రైన్ చేసేసుకుంటే మనకు లెక్క కొలుసుకోవడానికి కొలత కరెక్ట్గా సరిపోతుంది. 5 గ్లాసులకి 7.5 గ్లాసులు వాటర్ పడుతుంది. నేను ముందు 5 గ్లాసులు పోసాను, తర్వాత ఉన్న 2.5 గ్లాసులు మళ్ళీ పోసాను. చూడండి, 7.5 గ్లాసులు కరెక్ట్గా పోసుకుంటే 1.5 పొయ్యండి. మేకు మేకుల్లాగా భలే ఉంటుందండి రైసు, హోటల్ని మించిపోయి వస్తుంది. ఇప్పుడు హైలో పెట్టేశాను. హైలో పెట్టి ఉప్పు వేసుకున్నాను రుచికి సరిపడగా, ఆ క్వాంటిటీకి సరిపడగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి కొంచెం మూత పెట్టేయండి. మూత పెట్టి 3-4 నిమిషాలు ఉన్న తర్వాత అలా కొత్త కొత్తలు ఆడుతూ ఉంటుంది. 4 నిమిషాల తర్వాత ఒక్కసారి అంటే జస్ట్ అలా టచ్ అప్ ఇచ్చి కదిపి మళ్ళీ మూత పెట్టేయండి. ఎక్కువ తిప్పేయకూడదండి, తిప్పేస్తే రైస్ ఇరిగిపోతుంది. నేను చాలా స్మూత్గా జస్ట్ ఇలా తిప్పి ఇప్పుడు కళ్ళు ఉప్పు వేసాను కదా, కరిగి ఉంటుందని చెప్పేసి ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోయిందండి. అద్భుతంగా ఉంది పలావ్ అయితే, కమ్మగా ఉంటుందండి, భలే ఉంటుంది పలావ్. మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి నేను మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేసాను. వదిలేసేటప్పటికి వాటర్ అంతా 70% రైస్ కుక్ అయిపోయింది చూడండి. 70% కుక్ అయిపోయిన తర్వాత నేను కొంచెం గీలో జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. మంట సిమ్ములోకి పెట్టేశాను. మొత్తం అంతా మీరు గమనించాలి. మొత్తం సిమ్లో పెట్టిన తర్వాత నేను జీడిపప్పు ఒక గుప్పుడు జీడిపప్పు కొంచెం తీసుకుని, నాకు జీడిపప్పు అంటే మా అబ్బాయికి నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి జీడిపప్పు గీలో వేయించి అలా పెట్టి మధ్యలో సెంటర్లో గీ మొత్తం పోసేసాను చూడండి. అడుక్కి చక్కగా స్ట్రైట్గా దిగుతుంది గీ. ఇంకొంచెం పుదీనా తీసుకుని సిజర్ తోటి నైస్గా అంటే నైస్గా కట్ చేయండి. సిజర్తో కట్ చేస్తే ఆకుకూరలు భలే కట్ అవుతాయండి. నేను ఎప్పుడు కూడా సిజర్ తోటే కట్ చేస్తాను, అద్భుతంగా కట్ అవుతాయి చిన్న చిన్న ముక్కల కింద. అలా సర్దేసి ఇంక దాన్ని ముట్టుకోవద్దు పలావ్ గిన్నెని మూత పెట్టేసి కరెక్ట్గా 20 నిమిషాలు టైమర్ పెట్టేసుకోండి. అంతే, పలావ్ రెడీ అయిపోతుంది. ఈ లోపల మనం కుక్కర్ మూత తీద్దాం. చూడండి, తక్కువ మసాలా ఎక్కువ రుచి, కిలో చికెన్ కర్రీ అద్భుతంగా రెడీ అయిపోయింది నానమ్మది. చూడండి, కదుపుతున్నాను. గ్రేవీ ఎంత బాగుందో, పలావ్లో కలుపు తింటుంటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా కొత్తవారు కానీ వంట వచ్చిన వారైనా సరే కానీ ఒక్కసారి నా వంట ట్రై చేసి మీ అమూల్యమైన వాక్యాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కూడా ట్రై చేసేయచ్చండి. అంత బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. లెంగ్తీ అవుతుందని నేను షార్ట్కట్లో కట్ చేసి కట్ చేసి చూపించాను మీకు. చాలా బాగుంటుంది. కిలో రైస్కి కిలో చికెన్ తెచ్చుకుని ఇదే ప్రకారంగా గ్రేవీ రెడీ చేసుకోండి. కర్రీ కూడా కొంచెం కర్రీ మిగలదు, రైసు మిగలదు, అద్భుతంగా ఉంటుందండి. లైట్ మసాలా రుచి ఎక్కువగా ఉంటుంది. తక్కువ మసాలా ఎక్కువ రుచి. అరుగుదల నానమ్మ చేసిన వంట ఏదైనా సరే చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది, అద్భుతంగా ఉంటుంది. ఏంటి నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు ఒక లైక్ చేయండి, కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.